మరి వారితో మాట్లాడుతూ ఏం చేద్దాం మరి అన్నప్పుడు, అన్న ఏదైనా కూడా ఎవరో ఒకరు త్యాగం చేయాలి, నేను త్యాగం చేస్తాను, నాకు బీపీ ఉంది, షుగర్ ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ నేను చావడానికి కూడా సిద్ధం, ఎవరో ఒకరు చేస్తే కానీ కదలికని రాదు, నేను అమరనాథ్ ఇచ్చి చేస్తాను, షుగర్ బీపీ ఉంది కదా, నీతో పాటు ఉన్న ఇద్దరు చేయని, నువ్వు ఆగండి అని చెప్పి. లేదన్నా నేను ఆగను, దయచేసి నేను నిర్ణయించుకున్నా నేను నిర్ణయించుకున్నా నేను చేస్తా. మరి ఆ వయసులో వ్యక్తిగతమైన సమస్యలు ఉన్నా కూడా, ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా దానికి భయపడకుండా కంటిన్యూ చేయడం, బలవంతంగా తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేయడం, బీసీ సంఘాలు, బీసీ జాతి గురించి కొట్లాడే బీసీ సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ కూడా స్పందించడం, కానీ ప్రభుత్వం తప్ప అందరూ స్పందించారు. ప్రభుత్వం తరఫున వచ్చి ఒక మాట ఇవ్వడం అనేది తప్ప, ఏదో ఒక భరోసా ఇవ్వడము, మాట్లాడడము, చర్చించడము కనీసం తప్ప అందరూ కూడా ఆ పార్టీలో ఉన్న నాయకులు కూడా, ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కూడా, బీసీల గురించి కొట్లాడే నాయకులు, పదవులు కాదు మాకు, మా జాతులు ముఖ్యమని కొట్లాడేటువంటి వాళ్ళందరూ కూడా పదవులు పక్కకు పెట్టేసి మరి ఏకతాటిపై ఇక్కడ వచ్చి వారికి మద్దతు తెలపడం. మరి డాక్టర్లు అన్నాడు వారం రోజుల కన్నా కష్టం ఎక్కువ చేయలేడు, కానీ అందరు బలం ఆయనకు ఊపిరై శక్తి వచ్చి ఆయన ఇంకా కంటిన్యూ చేయడం. మరి ఈరోజు నిన్న రెండు రోజుల క్రితం కూడా నేను వచ్చినప్పుడు డాక్టర్లు అందరు, నేను రవికుమార్ గారు మిగతా వాళ్ళందరూ వచ్చినప్పుడు డాక్టర్లు అన్న మీరు చెప్పండి, రేపు చేయమండి, కిడ్నీలు ఖరాబ్ అవుతున్నాయి, లివర్ కూడా ఖరాబ్ అవుతుంది. ఒక తమ్ముడు అప్పటికి వామిటింగ్ చేస్తున్నాడు, సంజయ్. సంజయ్ కూడా చిన్న వయసులో పాపం చాలా గట్టి చేసిండు సంజయ్ కానీ వరంగల్ ఉన్నటువంటి ఆ రోజు లేదు నేను కొనసాగిస్తానన్నాడు. డాక్టర్లు అయితే సీరియస్ అని చెప్పిండ్రు. చిరంజీవి గారు కూడా అందరినీ కోఆర్డినేట్ చేసుకోవడం, ఉన్నటువంటి రాజారాం కానీ ఇక్కడ ఉన్నటువంటి చాలామంది యువకులు దయచేసి అందరూ, మరి ఇక్కడ శ్రీనివాస్ గౌడ్ గారు కానీ, రామకృష్ణ గారు కానీ, నరేందర్ కానీ, అందరూ జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకులు, ప్రతి ఒక్కరు కూడా తమ్ముడు సురేష్ సార్ కానీ అందరూ, మా అక్కలు చెల్లెలు అందరూ. మరి ఈరోజు డాక్టర్లు చాలా సీరియస్గా ఉంది, చూడడానికి అట్లా కనిపిస్తున్నాడు కానీ ఏ క్షణం ఏమైనా జరిగితే కూడా జరగవచ్చు, దయచేసి ఆయన చెప్పండి అన్న. మేము ఉదయం నుంచి ఆయన సంజాయిస్తున్నాం, ఇప్పుడు తర్వాత ఇంకా చాలా ఉంది మనం కొట్లాడేది, అనవసరంగా ఒక ప్రాణం పోగొట్టుకోదలుచుకోలేదు మేము, మరి వివిధ రూపాల్లో మనం పోరాటం చేద్దాం, వివిధ రూపాల్లో ప్రభుత్వాన్ని ఒప్పిద్దాం. అక్కడ సెంట్రల్లో రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో ఖచ్చితంగా బీసీ డిక్లరేషన్ చేయాలి, బీసీ జనగణన చేయాలి, బీసీలకు అన్యాయం జరిగిందని మరి ఎప్పుడు లేనటువంటిది గట్టిగా మాట్లాడడం జరిగింది. బీసీ ప్రధానమంత్రి గారు ఉన్నారు, బీసీ ప్రధానమంత్రి గారు అక్కడ ఉన్నారు. రాహుల్ గాంధీ గారు క్లారిటీతో చెప్పిండు గట్టిగా కొట్లాడదామని. మరి మేము మా పార్టీ తరఫున మేము బీసీ జనగణన చేయాలని చెప్పి తీర్మానం చేసినాం. బీఆర్ఎస్ పార్టీ తరఫున చట్టసభలో రిజర్వేషన్ కూడా కావాలని చెప్పి కూడా తీర్మానం చేయడం జరిగింది. మరి కేంద్రం చేతిలో ఉంది ఇవన్నీ కూడా. మరి రాహుల్ గాంధీ గారు చెప్పిర్రు, మరి ఇక్కడ అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎలక్షన్ మేనిఫెస్టో డిక్లేర్ చేసింది, కామారెడ్డి డిక్లరేషన్. కామారెడ్డి డిక్లరేషన్ చేసిన తర్వాతనే ఎలక్షన్ పెట్టాలని చెప్పినాం. సంబంధించిన శాఖ మంత్రి గారు కూడా ఆఫ్టర్ జనగణన చేస్తారన్నారు. కానీ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి నుంచి ఎలాంటి దాని మీద రావట్లేదు. ఎలక్షన్ ప్రక్రియ స్టార్ట్ అయిపోయింది, అందరు ఆందోళన ఉన్నారు. ఆ ఆందోళనలోనే సిద్ధేశ్వర్ గారు స్టార్ట్ చేయడం జరిగింది. కనుక మీ అందరి ద్వారా
రండి సార్, రండి.
నేను వారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీ ప్రాణం చాలా విలువైంది.
వచ్చాను.
మీరు స్టార్ట్ చేసిండ్రు, అగ్గి పుట్టించిండ్రు, అది ఆగదు. తెలంగాణలో ఎప్పటికో ఉద్యమం ఉంటుంది. అంటే ఎన్నో అనేక ఉద్యమాలు, సాయుధ పోరాటం కావచ్చు, నక్సల్ వారి పోరాటం కావచ్చు, తెలంగాణ పోరాటం కావచ్చు, అనేక రకాల పోరాటాలకు ఇది పుట్టినిల్లు. కనుక ఈ బీసీ ఉద్యమానికి ఈ భారతదేశంలోనే ఇదే పుట్టినిల్లు కేంద్రీకృతం అవుతుంది. కనుక ఈరోజు central university students, O B C students కూడా వాళ్ళు సిద్ధమవుతున్నారు డెవలప్మెంట్ తెలుసుకోవడానికి. కనుక దీనిలో ఎవరంతకు వాళ్ళు స్వచ్ఛందంగా పాటుపడాలి. ఒక కాజ్ గురించి అందరం ఐక్యమైతేనే, ఇది పోటీ కాదు, లేకపోతే ఇంకేం చేయడానికి కాదు, ప్రాణం అర్పించడానికి పోటీ కూడా వాడు. కనుక దానికి ఎవరైనా పోటీ ఇస్తే వాళ్ళు కూడా కూర్చుంటే మంచిదే. అందరు కూర్చొని అందరు చేస్తుంటే ఏరు వివిధ రూపాల అందరం కలిస్తే అవుతుంది ఇది ఒక కాజు గురించి. కనుక అందరం కలిసి చేద్దాం, మనందరం కలిసి వారిని రిక్వెస్ట్ చేసి Withdraw కావాలని చెప్పి మనం రిక్వెస్ట్ చేసి ఆయన విత్డ్రా చేద్దాం అని జస్టిస్ ఈశ్వరయ్య గారు కూడా పెద్దలు వారి వారు కూడా మన అనుభవంతో వారు కూడా చెప్పడం జరిగింది.
Second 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 sir, second sir, second.
పున్నయ్య గారు అందరూ కూడా. కనుక దయచేసి మనందరం కలిసి ఆయనను విత్డ్రా చేయించి తర్వాత కార్యక్రమం మళ్ళీ కొంత కొద్దిసేపు మనం కూర్చొని ఇక్కడనే ఒక ఐదు పది నిమిషాలు కూర్చొని మరి ఏం చేద్దాం, ఏ రకంగా చేద్దాం అనే దానిపైన కొనసాగించి మనం మాట్లాడిన తర్వాత మనం ప్రకటన కూడా ప్రభుత్వానికి తెలియజేసి భవిష్యత్ కార్యాచరణ ఎట్లుంటుంది అనేది చూసాక చెప్పి ఒక నచ్చ చెప్పి విత్డ్రా చేయాలని సిద్ధేశ్వర్ గారు కూడా మా అందరి మాట విని మీరు కంపల్సరీ మరి ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై బీసీ.
Thank you sir. వాస్తవానికి ఈ స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచడం సాధ్యమా అని చాలామంది మాట్లాడుతారు. సో నిజంగా చెప్పాలంటే తమిళనాడులో ఇప్పుడు బీసీలకు యాభై శాతం ఉంది. దానికి సంబంధించి వాళ్ళు నైన్త్ షెడ్యూల్లో పెట్టడానికి చట్టం చేసి.